Hi viewers, welcome back to our channel Ram Telugu Tech. So ఈరోజు ఏంటంటే మనము జియో ఎయిర్ ఫైబర్ గురించి తెలుసుకుందాము. సో నిన్న టెక్నికల్ అసిస్టెంట్ పిలిచి మనము దీనికి ఇన్స్టాలేషన్ అయితే చేయించాము. మళ్ళీ అంటే వర్షాకాలం కాబట్టి మన ప్రీవియస్ వీడియో మీరు చెక్ చేయండి. వర్షాకాలంలో ఏ రకంగా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏ రకంగా షార్ట్ సర్క్యూట్ వస్తుంది అనేది నేను క్లియర్ చేయించాను. సో మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్గా చెప్పబోతున్నాను. సో వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి. సో జియో ఎయిర్ ఫైబర్లో మనకు ఇది వచ్చేసి ఇన్స్టాలేషన్ బాక్స్, ఇది సెటాప్ బాక్స్ పైన ఉంటుంది. ఇది వచ్చేసి వైఫై బాక్స్ ఇది. సో ఇక్కడ నుంచే మనకు అంత ఆపరేటింగ్ అనేది ఈ బాక్స్ ద్వారానే జరుగుతుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా మనకు టీవీకి అన్ని ఓటీటీ ఛానల్స్ వస్తాయి కదా. సో దీనికి మనము PE LED అని చెప్పి ఇది ఒక బాక్స్. సో దీని నుంచే మనము అన్ని ఛానల్స్ అనేది ఈ రిమోట్ సహాయంతో మనం ఎంజాయ్ చేయవచ్చు. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ నుంచి మన ఇన్స్టాలేషన్ వైర్ పైనుంచి రిసీవర్ నుంచి ఈ వైర్ అనేది కేబుల్ అనేది మన కిందకి వచ్చింది. సో వచ్చిన తర్వాత ఇక్కడ కట్ చేసింది కనిపిస్తుంది కదా. సో ఇక్కడ నుంచి వాటర్ అయితే పాస్ అయ్యి ఇది అడాప్టర్ ఉంది. సో ఈ అడాప్టర్కి అయితే వాటర్ అనేది వెళ్ళడం వల్ల ఇది కంప్లీట్గా షార్ట్ సర్క్యూట్ అయ్యి ఒక అడాప్టర్ అయితే కాలిపోయింది. సో నేను టెక్నికల్ అసిస్టెంట్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే కంపల్సరీగా జియో యాప్ ద్వారానే మనము ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కానీ ఏదైనా రిపేర్ ఉన్నప్పుడు మాత్రం మనము కంప్లైంట్ అనేది కంపల్సరీగా రేజ్ చేయాలి. సో ఆటోమేటిక్గా వాళ్ళు అనేది మనకు ఒక టైం అనేది సెట్ చేసి దాని తర్వాతనే వచ్చి మన ఒక ప్రాబ్లం అనేది చేస్తారు. సో అదైతే కొంచెం టైం ప్రాసెస్ అయితే తీసుకుంటుంది. మనం ఫోన్ చేసిన ఏమంటే టెక్నికల్స్ నెంబర్స్ మన దగ్గర ఉన్నా కానీ వాళ్ళు మన కాంటాక్ట్ అవుతుంటే వచ్చి అయితే చేయట్లేదు. కంపల్సరీగా మన కంప్లీట్ జియో యాప్ ద్వారా మనము మొబైల్ నుంచి లేదా మై జియో నుంచి ఏదైనా కంప్లైంట్ రేజ్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళు వచ్చి మనకి ఆర్డర్ ప్రకారం చేస్తున్నారు. సో దానికైతే మనకి మినిమం 24 అవర్స్ నుంచి 48 అవర్స్ వరకు కూడా వెయిటింగ్ అవర్స్ అయితే ఉంటుంది. సో ఇంకొంతమంది చాలామంది కామెంట్ ఏం చేస్తున్నారంటే ఒకసారి ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత సర్వీస్ అనేది వాళ్ళు వచ్చినప్పుడు ఏమన్నా మన అమౌంట్ పే చేయాలా అనేది చాలామంది కామెంట్లో అయితే అడుగుతున్నారు. సో చాలా వీడియోస్ కూడా నేను చూస్తున్నాను. సో మన కంప్లైంట్ రేజ్ చేసిన తర్వాత టెక్నికల్స్ కంపల్సరీగా వాళ్ళు వచ్చి మన ప్రాబ్లం అనేది సాల్వ్ చేయాల్సిందే తప్ప వాళ్ళకి ఎలాంటి అమౌంట్ అయితే మనము ఛార్జెస్ అయితే మనం పే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇది చాలామంది ఎవరైనా అడిగినా కానీ మనము అది కూడా కంప్లైంట్లో రిమార్క్స్లో మనము మెసేజ్ కూడా పెట్టొచ్చు. ఎవరైనా వచ్చి మీకు ఆ సర్వీస్ చేసామండి, మాకు ఏదైనా అమౌంట్ ఇవ్వండి, లేకపోతే ఈ బాక్స్లు అనేది మేము రీప్లేస్ చేసాము, కాలిపోయినాయి కాబట్టి ఇవి రీప్లేస్ చేసాము అని చెప్పి ఎవరన్నా టెక్నికల్ ఎక్కడన్నా మీ దగ్గరకు వచ్చి అమౌంట్ డిమాండ్ చేస్తే మాత్రం మన కంప్లైంట్ కూడా రేజ్ చేయవచ్చు. సో దాని ద్వారా వాళ్ళకైతే రేటింగ్స్ అయితే పడిపోతాయి. సో ఎలాంటి అమౌంట్ అయితే మనము ఇవ్వనవసరం లేదు. కాకపోతే వర్షాకాలం ఏంటంటే కంపల్సరీగా ఈ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కాబట్టి చూసుకోండి. వాటర్ అనేది మనం ఏంటంటే చాలా వరకు ఇన్స్టాలేషన్ అనేది పైపుల ద్వారానే లోపల తీసుకొచ్చి ఉంటాము. సో దాంట్లో మనకి ఒక 4-5 వైర్స్ అయితే కూడా ఉంటాయి. సో దానివల్ల మిగతా షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రాబ్లం కూడా ఉంటుంది. అంటే వేరే అన్ని సర్క్యూట్ నుంచే మనము ఇట్లా పవర్ సప్లై అయితే ఇస్తూ ఉంటాం కదా, ఇలాంటి పవర్ సప్లై అయితే ఇస్తూ ఉంటాము. సో దాని ద్వారా అయితే ఈ వాటర్ అనేది వచ్చేసి ఆ షార్ట్ సర్క్యూట్ అయితే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అది కొంచెం ప్రాపర్గా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.